6 లక్షల నుంచి కోటిన్నర రేంజ్కు చేరిన పెళ్లి చూపుల హీరో. ఈ ప్రపంచంలో విజయానికున్న విలువ మరి దేనికి లేదు. ముఖ్యంగా సినీ పరిశ్రమ అయితే విజయం వెనకాలే పరిగెడుతోంది. విజయం అందుకున్న వాడిని నెత్తిన పెట్టుకుంటుంది. తాజాగా పెళ్లి చూపుల హీరో Vijay Deverakonda టాలీవుడ్లో మోస్ట్ వాంటెడ్ అయిపోయాడు. మొదటి సినిమా ఎవడే సుబ్రహ్మణ్యంలో నటించినందుకు విజయ్ కేవలం 6 లక్షల రూపాయలు మాత్రమే పారితోషికంగా తీసుకున్నాడట. ఆ తరువాత నటించిన పెళ్లి చూపులకు కూడా విజయ్ రెమ్యూనరేషన్ 6 లక్షలేనట. ఇక విడుదలకు సిద్ధమవుతున్న ద్వారక, అర్జున్ రెడ్డి సినిమాలకు 20 లక్షల రూపాయలు తీసుకున్నాడట. అయితే ఆ సినిమాలు అంగీకరించే సమయానికి ఇంకా పెళ్లి చూపులు విడుదల కాలేదు. అయితే పెళ్లి చూపులు విడుదలైన తరువాత విజయ్ ఫేట్ ఒక్కసారిగా మారిపోయింది. ఇటీవల యూవీ క్రియేషన్స్ బ్యానర్లో విజయ్ ఓ హారర్ కామెడీ సినిమా చేయనున్నాడు. ఈ సినిమా కోసం మనోడు 80 లక్షల రూపాయలు అందుకున్నాడట. ఇకపై అంగీకరించే ప్రాజెక్టులకు మాత్రం కోటిన్నర అడగాలని డిసైడ్ అయ్యాడట. ఓ ఆర్టిస్టుకు ఉన్న మార్కెట్ను బట్టే రెమ్యూనరేషన్ ఇస్తారని, ఎంత అడిగితే అంత ఎవరూ ఇవ్వరని అంటున్నాడు Vijay Deverakonda. నిజమే కదా?
అత్యంత బాధాకరమైన, క్లిష్టమైన నిర్ణయం విడాకులు తీసుకోవడమేనని చెప్తుంది అమలాపాల్. తాను ఇప్పటికీ విజయ్ను ప్రేమిస్తుందట. ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటా అని చెప్తుంది. తమిళ దర్శకుడు ఏఎల్ విజయ్తో అమలాపాల్ ప్రేమ.